ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో ఆసియాలోని అతిపెద్ద డేటా సెంటర్ నిర్మించడానికైతే గూగుల్ 6 బిలియన్లు పెట్టుబడి పెడతా ఉందండి. భారతదేశంలో ఈ రకమైన గూగుల్ చేపట్టినటువంటి మొదటి పెద్ద ప్రాజెక్ట్ ఇదని చెప్తా ఉన్నారు. మొత్తం నిధుల్లో కేంద్రానికి శక్తిని ఇవ్వడానికి క్లీన్ ఎనర్జీ కోసం 2 బిలియన్లు ఉపయోగించబడతాయట. 2030 నాటికి ప్రధాన డిజిటల్ హబ్గా మారాలని ఆంధ్రప్రదేశ్ ప్రణాళికలో ఈ ప్రాజెక్టు భాగం కాబోతోందని చెప్తున్నారు. ఈ డేటా సెంటర్ ఈ ప్రాంతం ఇంటర్నెట్లో వేగం, క్లౌడ్ స్టోరేజీ మరియు ఏఐ అభివృద్ధిని పెంచడానికి సహాయపడుతుందని చెప్తా ఉన్నారు. ఈ కేంద్రానికి మద్దతుగా రాష్ట్రం కొంత సముద్ర గర్భ కేబుల్ కనెక్షన్లు, మరిన్ని గ్రీన్ ఎనర్జీ ప్లాంటులను నిర్మించడానికి కూడా ఆలోచన చేస్తా ఉంది. ఈ చర్య మరిన్ని టెక్ కంపెనీలను ఆకర్షించబోతా ఉంది. విశాఖపట్నంను ఆసియాలో కీలకమైన డిజిటల్ నగరంగా మారుస్తుందని భావిస్తా ఉన్నారు. మొత్తానికి ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి ఆ యొక్క ఋషికొండ మీద గుండు గీకిచ్చినంత తేలిగ్గా చంద్రబాబు నాయుడు అయితే గూగుల్ కంపెనీని మా విశాఖపట్నం తెప్పించాడండి. ఎందుకైనా మంచిది. ఎందుకైనా మంచిది.